దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఆమేన్. నా రక్త సంబంధులతో సమానమైన మీ అందరికీ యేసయ్య నామములో హృదయపూర్వక వందనాలు, క్రిస్మస్ శుభాకాంక్షలు. ఒక సంవత్సరం క్రితం ఒక అన్నయ్య రాజమండ్రి హాస్పిటల్లో ఉంటే ప్రార్థన చేయడానికి వెళ్ళాం. ఆ ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు ఆ హాస్పిటల్లో కూడా చాలా మంది అనారోగ్యంతో, బాధలతో హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. వాళ్ళని చూసినప్పుడు నాకు చాలా బాధేసింది. అప్పుడు ప్రపంచంలో అందరూ కూడా ఎన్ని బాధలు పడుతున్నారో నాకు అర్థమైంది. కొంతమంది కుటుంబాల్లో రోగాలతో, కొంతమంది కష్టాలతో, కొంతమంది ఒంటరితనం, కుటుంబంలో శాంతి లేదు, కుటుంబంలో సమాధానం లేదు, మనుషుల్లో ప్రేమ లేదు. అందరూ కూడా శ్రమలతో, రోగాలతో, కష్టాలతో చీకటి బ్రతుకుల్లో జీవిస్తున్నారు. అందరూ కూడా ఏదో ఒక సమస్యతో ఉన్నారు. సరే అని ఆ హాస్పిటల్లో ప్రార్థన చేసి నడుచుకుంటా కిందకొస్తే నాకు ఒక అంకుల్ ఎదురయ్యాడు. అంకుల్తో మాట్లాడతా, అంకుల్ యేసయ్య మీకు తెలుసా అని అడిగాను. అప్పుడు ఆ అంకుల్ అన్నాడు, మా ఇంట్లో వారందరూ కూడా యేసయ్య నమ్ముకున్నారు అని అన్నాడు. అప్పుడు నేనన్నాను, అంకుల్ మరి మీరు నమ్ముకోలేదా అని అడిగాను. అప్పుడు ఆ అంకుల్ సమాధానం ఇచ్చాడు, నేను వేరే దేవుణ్ణి నమ్ముకున్నాను అని అన్నాడు. అంకుల్ ఎన్ని సంవత్సరాల నుండి వేరే దేవుణ్ణి నమ్ముకున్నారు అని అడిగాను. అప్పుడు ఆ అంకుల్ అన్నాడు, 35 సంవత్సరాల నుండి అన్నాడు. మీతో మీరు నమ్ముకున్న దేవుడు ఈ 35 సంవత్సరాల్లో ఎప్పుడైనా మాట్లాడా అని అడిగాను. అప్పుడు ఆ అంకుల్ అన్నాడు, ఆ దేవుడు నాతో మాట్లాడలేదు, మనతో దేవుడు ఎందుకు మాట్లాడతాడు, దేవుడు ఎక్కడో ఉంటాడో అని అన్నాడు. అప్పుడు నేను అన్నాను, అంకుల్ మనం అంతా ఇన్ని బాధల్లో ఉంటే, ఇన్ని కష్టాల్లో ఉంటే, ఇన్ని సమస్యల్లో ఉంటే, ఇంత శ్రమల్లో, అప్పుల్లో, బాధల్లో ఉంటే ఆ దేవుడు పరలోకంలో సింహాసనం మీద సైలెంట్ గా కూర్చుంటాడా? ఆ దేవుడు రాడా? మనకు సహాయం చేయడా? మన బాధలను తొలగించడా? అసలు దేవుడు ఉన్నాడా అని అడిగాను. మనకి అందుబాటులో ఉండేవాడు దేవుడు, కానీ అందనంత దూరంలో ఉండేవాడు దేవుడు ఎలాగవుతాడు? మనతో మాట్లాడేవాడు దేవుడు, కానీ మనతో మాట్లాడినవాడు దేవుడు ఎలాగవుతాడు? ఈ యొక్క సంఘటనతో ఎందుకు ప్రారంభించానంటే, ఈ క్రిస్మస్ ఈ ప్రశ్నలతోనే ప్రారంభమవుతుంది. ఈ లోకంలో మన అందరం కూడా ఇన్ని బాధలతో ఉంటే ఈ బాధలన్నీ తొలగించడానికి ఇమ్మానుయేలు దేవుడు వచ్చాడు. ఆ ఇమ్మానుయేలు దేవుడు వచ్చాడని మనమందరం కూడా క్రిస్మస్ పండుగను జరుపుకుంటున్నాము. ఆయన ఎవరో కాదు, ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు. అప్పుడు ఆ అంకుల్కి చెప్పాను, అంకుల్ నా యేసయ్య మోగ దేవుడు కాదు, నా యేసయ్య మాట్లాడే దేవుడు. ఈ బాధలన్నీ తీసేయడానికి ఆ యేసయ్య ఈ లోకానికి వచ్చాడు, ఇమ్మానుయేలు దేవుడుగా వచ్చాడు. అసలు ఈ ఇమ్మానుయేలు దేవుడు ఎందుకు వచ్చాడో, మన కోసం ఏం చేస్తాడో, ఈ రోజు నీ కోసం ఏం చేస్తాడో మనం చూద్దాం. మత్తయి సువార్త 1వ అధ్యాయము 22వ వచనం.
ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు అని అర్థం. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకి తోడు అని అర్థం. Emmanuel means God is with us. దేవుడు అన్ని చోట్ల ఉన్నవాడు. ఆయన ఇప్పుడే ఇండియాలో ఉన్నాడో అప్పుడే అమెరికాలో ఉన్నాడు. దేవుడు ఇప్పుడు మీతో ఉన్నాడో అమెరికాలో ఉన్న నాతో కూడా ఉన్నాడు. నా దేవుడు ఇమ్మానుయేలు అనగా సర్వాంతర్యామి. దేవుడు ఒక గ్రామానికో, ఒక దేశానికో, ఒక కులానికో, ఒక మతానికో పరిమితమైన వాడు కాదు. నా దేవుడు ఇమ్మానుయేలు దేవుడు అంటే సర్వాంతర్యామి. ఆమేన్. ఆ ఇమ్మానుయేలు దేవుడు ఈ లోకానికి వచ్చాడని మనందరం క్రిస్మస్ అనే పండగ జరుపుకున్నాం. అసలు ఆ ఇమ్మానుయేలు దేవుడు ఎందుకు వచ్చాడు అని చూస్తే, ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకి తోడు అని అర్థం. ఆ దేవుడు మనకు తోడుగా ఉండడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆ దేవుడు మనకు తోడుగా ఉండడం వల్ల మనకు వచ్చే ఆశీర్వాదం ఏంటో చూద్దాం. నెంబర్ 1, ఆ దేవుడు నీకు తోడుగా ఉంటే నీకు ఆశీర్వాదం. ఆది కాండము 39వ అధ్యాయము 3వ వచనం, యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచెను. ఆమేన్. దేవుడు నీకు తోడుగా ఉంటే నీకు ఆశీర్వాదం. యోసేపు ఒంటరిగా ఉన్నాడు. యోసేపు దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. యోసేపు దగ్గర ఆస్తి లేదు. యోసేపుతో ఏ కుటుంబం లేదు. యోసేపుని అందరూ విడిచిపెట్టేశారు. యోసేపు ఒంటరి వాడైపోయాడు. అయితే యోసేపు గొప్ప ప్రయోజకుడు అవడానికి కారణం ఏంటి? యోసేపు ఉన్నత స్థితిలో ఉండడానికి కారణం ఏంటి? యోసేపు ప్రపంచాన్ని ఏలే ఒక గొప్ప రాజుగా అవడానికి కారణం ఏంటి తెలుసా? యోసేపు అంతగా ఆశీర్వదించబడ్డానికి కారణం ఏంటంటే యోసేపుకి దేవుడు తోడుగా ఉన్నాడు. యోసేపుకి దేవుడు తోడుగా ఉన్నాడు. ఈ రోజు యేసయ్య నీకు తోడుగా ఉంటే, ఆ ఇమ్మానుయేలు దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వు యోసేపు లాగా ఆశీర్వదించబడతావు. యోసేపుని బట్టి ఆ యొక్క ప్రాంతమంతా ఆశీర్వదించబడింది. యోసేపుని బట్టి దేశమంతా ఆశీర్వదించబడింది. యోసేపుని బట్టి తన చుట్టుపక్కల ఉన్న వారందరూ ఆశీర్వదించబడ్డారు. ఈ రోజు యేసయ్య నీకు తోడుగా ఉంటే, ఆ ఇమ్మానుయేలు దేవుడు యేసయ్య నీకు తోడుగా ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావు. కాబట్టి నెంబర్ 1, దేవుడు నీకు తోడుగా ఉంటే నీకు ఆశీర్వాదం. ఆమేన్. నెంబర్ 2, యేసయ్య నీకు తోడుగా ఉంటే నీ బాధలన్నీ తొలగిపోతాయి. కీర్తనల గ్రంథము 34 అధ్యాయం 18 వచనం, విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును, గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు ఆయనే. 2 రోజుల క్రితం మా అమ్మకు అనారోగ్యం ఉంది, హాస్పిటల్కి తీసుకెళ్లారు. నేను అమెరికాలో నుండి మోకాళ్ళేసి నేను నా స్నేహితులందరం ప్రార్థన చేశాం, యేసయ్యా మా అమ్మను స్వస్థపరచు అని. మీరు కూడా ప్రార్థన చేశారు. వెంటనే యేసయ్య మా అమ్మను స్వస్థపరిచాడు. దేవుడు ఆరోగ్యాన్ని ఇచ్చాడు. చూద్దాం ఈ రోజు యేసయ్య ఎంత గొప్ప దేవుడు అంటే, విరిగిన హృదయము గల వారికి ఇమ్మానుయేలు దేవుడు దగ్గరగా ఉంటాడంట, తోడుగా ఉంటాడంట, ఆసన్నుడిగా ఉంటాడంట, మన బాధలన్నీ తొలగిస్తాడంట, గుండె చెదిరిన వారిని బాగు చేస్తాడంట. నీకు ఏ రోగమున్నా, నీకు ఏ బాధ ఉన్నా, ఏ కష్టముతో ఉన్నా, నువ్వు పిలిస్తే నీ స్నేహితులు వస్తారో రారో నాకు తెలియదు, నువ్వు పిలిస్తే ఎవరన్నా వస్తారో రారో నాకు తెలియదు, కానీ యేసయ్యా అని ఒక్క మాట పలికితే చాలు, పగలైనా రాత్రైనా, ఉదయమైనా సాయంత్రమైనా, స్కూల్లో అయినా పొలంలోనైనా, నువ్వు ఎక్కడున్నా సరే యేసయ్యా అని పిలిస్తే వెంటనే నీ మనసుతో మాట్లాడే దేవుడు, నీకు తోడుగా ఉండేవాడు ఇమ్మానుయేలు దేవుడు. నెంబర్ 2, యేసయ్య నీకు తోడుగా ఉంటే నీ బాధలన్నీ తొలగిపోతాయి. ఆయన నీకు దగ్గరగా ఉంటాడు. అన్ని వేళలా నీ బాధల్లో, నీ కష్టాల్లో, నీ సమస్యలో ఆ ఇమ్మానుయేలు దేవుడు యేసయ్య నీకు తోడుగా ఉంటాడు. ఆమేన్. నెంబర్ 3, యేసయ్య నీకు తోడుగా ఉంటే నీకు ఏ భయం ఉండదు. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను మీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడును నేనే, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ఆమేన్. దేవుడు మనకు తోడుగా ఉంటే మనకి ఏ భయం ఉండదు. ఆయన వాగ్దానం ఇచ్చాడు, ఇదిగో నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు భయపడకము, నీ దేవుడినై ఉంటాను, నువ్వు భయపడకము అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. నేను ఇండియాలో ఉన్నప్పుడు సండే స్కూల్ పిల్లలందరూ చర్చిలో ఉన్నప్పుడు సడన్ గా కరెంట్ పోయింది. సడన్ గా కరెంటు పోతే అప్పుడు ఎవ్వరు భయపడద్దు, నేను ఇక్కడే ఉన్నానని వాళ్ళతో చెప్పాను. వాళ్ళందరూ కూడా చాలా ధైర్యంగా సైలెంట్ గా ఉన్నారు, ఒక్కరు కూడా కేకలు వేయలేదు. కారణం ఏంటంటే వాళ్ళ అంత చీకటిగా ఉన్నా, కరెంట్ లేకపోయినా వాళ్ళకి ఏ భయం లేదు. కారణం ఏంటంటే నేను వాళ్ళకి అక్కడ ఉన్నాను అనే ధైర్యం.
వాళ్ళకి ఏ భయం లేదు. అలాగే యేసయ్య ఈ రోజు మనతో చెప్తున్నాడు, నువ్వు ఎటువంటి చీకటి బ్రతుకుల్లో ఉన్నా, ఎటువంటి అంధకారంలో ఉన్నా, ఎటువంటి గాఢాంధకారపు లోయలో ఉన్నా, ఇదిగో నేను నీకు తోడుగా ఉంటాను. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు నేను, నిన్ను విడువను, ఎడబాయను, నీకు తోడుగా ఉంటాను, భయపడకు అని దేవుడు ఈరోజు వాగ్దానం ఇస్తున్నాడు. నెంబర్ 3, యేసయ్య నీకు తోడుగా ఉంటే నీకు ఏ భయం ఉండదు, మరణ భయం ఉండదు, రోగాలు, అప్పులు, సమస్యలు, ఏ భయం నీకుండదు. నీళ్లు లేకపోతే చేప ఎండిపోతుంది, మట్టి లేకపోతే మొక్క ఎండిపోతుంది, అలాగే దేవుడు లేకపోతే మనిషి ఎండిపోతాడు. ఈ రోజు ఆ యేసయ్య నీకు తోడుగా లేకపోతే నీ జీవితం అంతా ఎండిపోతుంది. ఆ ఇమ్మానుయేలు దేవుడు నీకు తోడుగా లేకపోతే నీ జీవితం అంతా ఎండిపోతుంది. మరి ఆ ఇమ్మానుయేలు దేవుడు నీకు తోడుగా ఉన్నాడా? ఆ యేసయ్య ఇమ్మానుయేలు దేవుడు నీకు తోడుగా ఉంటే యోసేపులాగా నువ్వు కూడా ఆశీర్వదించబడతావు. ఆ ఇమ్మానుయేలు దేవుడు నీకు తోడుగా ఉంటే నీ బాధలన్నీ తొలగిపోతాయి. ఆ ఇమ్మానుయేలు దేవుడు నీకు తోడుగా ఉంటే నీకు ఏ భయం ఉండదు. ఆ దేవుడు నీకు భరోసాగా ఉంటాడు. మరి అయితే ఆ యేసయ్య నీకు తోడుగా ఉన్నాడా? మరి ఆ యేసయ్య ఇమ్మానుయేలు దేవుడు నీకు తోడుగా ఉండాలంటే నువ్వు ఏం చేయాలో తెలుసా? నువ్వు నీ మనసులో యేసయ్య నమ్ముకుంటే చాలు. నువ్వు ఈ క్రిస్మస్ కి ఏ బాధలతో వచ్చావో నాకు తెలియదు, ఈ క్రిస్మస్ కి ఏ కష్టాలతో వచ్చావో నాకు తెలియదు, ఏ సమస్యలతో వచ్చావో నాకు తెలియదు, అప్పులతో వచ్చావో నాకు తెలియదు, కానీ నాకు ఒక్కటి తెలుసు, ఇదిగో ఈ క్రిస్మస్ దినమున నీ బాధలన్నిటినీ, నీ సమస్యలన్నిటినీ, నీ అప్పులన్నిటినీ, నీ కష్టాలన్నిటినీ తీర్చడానికి ఇమ్మానుయేలు దేవుడు వచ్చాడు. ఆ ఇమ్మానుయేలు దేవుణ్ణి నీ హృదయంలో చేర్చుకుంటే నీ బాధలన్నీ తొలగిస్తాడు, నీ కష్టాలన్నీ తీసివేస్తాడు. నువ్వు సంతోషంగా ఈ క్రిస్మస్ పండుగన హ్యాపీగా సంతోషంగా ఇంటికి వెళ్ళొచ్చు. నీ కోసం యేసయ్య ప్రాణం పెట్టాడు, యేసయ్య నీ కోసం ప్రాణం పెట్టాడు, యేసయ్య ఈ లోకానికి వచ్చాడు, యేసయ్య నీకు తోడుగా ఉంటాడు, ఇమ్మానుయేలు దేవుడు నిన్ను విడిచిపెట్టడు. మరి ఆ యేసయ్య నాకు కావాలి, బ్రతుకులు మార్చి యేసయ్య నాకు కావాలి, ఇమ్మానుయేలు దేవుడు నాకు కావాలి అంటే నాతో ఈ చిన్న ప్రార్థన కలిసి చెప్పండి. యేసయ్య, మీరు మంచి దేవుడు, నా సమస్యలన్నీ తొలగించడానికి ఈ లోకానికి ఇమ్మానుయేలు దేవుడిగా వచ్చారు. నా కోసం శిలువ మీద రక్తం కార్చి ప్రాణాన్ని పెట్టి నా పాపాన్ని తుడిచివేశారు. యేసయ్యా, నీ ప్రేమ గొప్పది. యేసయ్యా, నిన్ను నా సొంత రక్షకునిగా, ప్రభువుగా అంగీకరిస్తున్నాను. నా హృదయం అనే తలుపుని తెరుస్తున్నాను. యేసయ్యా, నా హృదయంలోకి రండి, నా జీవితాన్ని మీ స్వాధీనంలోకి తీసుకోండి. ఈనాటి నుండి మీరు నాకు తోడుగా ఉండమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు.